Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రంజాన్ స్పెషల్ హలీం అండి. రంజాన్ అంటేనే mutton haleem లేదా చికెన్ హరీస్ చేసుకుంటారు కదండి, అంతే కదండి. కద్దు ఖీర్ కూడా చాలా ఫేమస్ అండి. రంజాన్లో mutton haleem లేదా హరీస్, కద్దు ఖీరు చాలా చాలా ఎక్కువగా తీసుకుంటారండి. నేను సేమ్ పిస్తా హౌస్ స్టైల్లో నేర్చుకొని మరీ చేశానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్లనే చాలా చాలా వ్యూస్ వస్తాయండి. Please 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 support me అండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు బాదం పప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు పిస్తా పప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు బాస్మతి బియ్యం వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్ వరకు కందిపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు మినపగుండ్లు, ఒక టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మైసూర్ పప్పు వేసుకోవాలి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు గోధుమ రవ్వ వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని మంచిగా కడగాలండి. ఈ విధంగా కడిగి ఎక్స్ట్రా వాటర్ తీసేసి మళ్ళీ శుభ్రమైన వాటర్ వేసుకొని నాలుగు లేదా ఐదు గంటల వరకు నాననివ్వాలి. నెక్స్ట్ ఇక్కడ నేను మూడు వందల గ్రామ్ వరకు మటన్ తీసుకున్నానండి. మటన్ని నీట్గా కడిగి పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని హాఫ్ కప్పు వరకు నెయ్యి వేసుకొని నెయ్యి వేడి చేసుకోవాలండి. ఇందులోనే ఒక పెద్ద ఆనియన్ని సన్న కట్ చేసుకొని వేసుకొని మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డ్ కలర్కి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ ఇదే నెయ్యిలో నేను ఇక్కడ ఆయిల్ వేయలేదండి, నెయ్యి వేసాను. ఈ మటన్ హలీంకు నెయ్యి వేస్తేనే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదే నెయ్యిలో మసాలా దినుసులు ఐదారు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా పుదీనా, ఇందులోనే చిన్న కట్ చేసిన కొరియాండర్, వన్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పటికప్పుడు దంచుకొని ఈ విధంగా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాక ఇందులో నీట్గా కడిగిన మటన్ని వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని మటన్ మంచిగా ఫ్రై అయ్యే వరకు ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు red chilli powder, one tablespoon వరకు ధనియా పౌడర్, పావు కప్పు వరకు పెరుగు వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఒక పది నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఐదు నిమిషాల తర్వాత ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని వేసుకుంటున్నానండి. మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్, వీటిని వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకొని ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మంచిగా కలుపుకొని పదిహేను ఇరవై నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఐదు గంటల తర్వాత చూపిస్తున్నాను. పప్పులన్నీ చక్కగా నానాయి కదండి. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి ఒక మిక్సర్ జార్లోకి వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మటన్ కూడా చక్కగా ఉడికింది.
నేను ఇక్కడ మీద తేలిన నెయ్యిని తీసుకుంటున్నానండి. ఈ నెయ్యి ఏం చేస్తానో ముందు ముందు వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే అర్థమవుతుంది. చూడండి, మటన్ కూడా మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోకి ఓన్లీ మటన్ పీసెస్ మాత్రమే తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే షేర్వాలో మనం ముందుగా బ్లెండ్ చేసుకున్న పప్పు దినుసుల పేస్ట్ ఉంది కదండి, దీన్ని వేసుకొని ఉండ లేకుండా చక్కగా కలుపుకోవాలండి. స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న మటన్ని ఇలా చేత్తో కానీ మ్యాష్ చేసుకోవాలి, లేదంటే ఒక మిక్సర్ జార్ తీసుకొని ఒకే ఒక్కసారి బ్లెండ్ చేసుకొని తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు black pepper powder, one tablespoon వరకు గరం మసాలా, ఇందులోనే పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. మటన్ హలీంలో నెయ్యి ఎక్కువ పడుతుందండి. ఎంత నెయ్యి ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోనే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని అప్పుడు సగం వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఇందులో సగం వేసుకొని ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుతూ కుక్ చేసుకుంటేనే అడుగు బాగాన అడుగంటకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఎంత చక్కగా కలిపితే అంత పర్ఫెక్ట్గా mutton haleem వస్తుంది. శ్రమ ఎక్కువ, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మరి మరో పది నిమిషాల తర్వాత మరో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని మరో నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. చూడండి, నాకు మొత్తం ఇక్కడ వన్ అవర్ పట్టింది. వన్ అవర్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు మనం ముందుగా నెయ్యి తీసుకున్నాం చూసారా, నేను నెయ్యి తీసుకుంటున్నాను. దీన్ని ఏం చేయాలో మీకు ముందు ముందు వీడియోలో చెప్తాను కదండి. అగో అదే నెయ్యిని ఇగో ఈ ప్లేట్లోకి ముందుగా కొద్దిగా వేసుకొని మనం ఉడికించుకున్న మటన్ హలీంని ఇందులో వేసుకోవాలి. ఇలా mutton haleem వేసుకున్నాక మళ్ళీ మీది నుండి కొద్దిగా పక్కకు తీసుకున్న నెయ్యిని ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ పుదీనా, చిన్న కట్ చేసుకున్న కొరియాండర్, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే వేంపిన జీడిపప్పుని వేసుకొని ఈ విధంగా గార్నిష్ చేసుకోవాలి. నేను ఇక్కడ పిస్తా హౌస్ డబ్బాలో కూడా వేసి చూపిస్తున్నాను చూడండి, సేమ్ అదే టేస్ట్ అదే ఫ్లేవర్ వస్తుందండి. ఇలా ఉడికించుకున్న ఎగ్స్ని తీసుకొని కూడా ఈ విధంగా సర్వ్ చేసుకున్నామంటే అద్దిరిపోయే టేస్ట్తో సేమ్ పిస్తా హౌస్ స్టైల్లోనే mutton haleem రెడీ. ఈసారి మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ రెసిపీ వచ్చి కద్దు ఖీర్ అండి. రంజాన్లో ఇలా కద్దు ఖీర్ చేసుకొని తీసుకుంటే ఒంటికి చాలా చలవ చేస్తుందండి. ఒక పొద్దులు ఉంటారు కాబట్టి వేడవుతుంది కదా, ఇలా కద్దు ఖీర్ చేసుకోవాలి. దీని ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
ముందుగా ఒక గిన్నె తీసుకొని హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలు వేసుకొని ఇందులోనే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని పాలు మరిగించుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇలా చిన్న సొరకాయని తీసుకొని ఇందులో ఉన్న వైట్ పార్ట్ని రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా తురుముకొని తీసుకోవాలండి. లేత సొరకాయ అయితే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా తురుముకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె స్టవ్ పై తీసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఇందాక తురిమిన సొరకాయను ఇందులో వేసుకొని ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని తీసేయాలండి. ఇలా ఒక చిల్లులున్న గిన్నెలోకి తీసుకొని పక్కకు తీసుకోవాలి. చూడండి, ఈ ప్రాసెస్ అయ్యేలోగా పాలు కూడా చక్కగా మరుగుతున్నాయి కదా. ఇక్కడ నేను హాఫ్ కప్పు వరకు సాబ్దానాను మూడు గంటల ముందే నానబెట్టుకున్నానండి. మూడు గంటల తర్వాత చూస్తే చూడండి ఎంత చక్కగా నానాయో. ఇప్పుడు మరుగుతున్న పాలల్లో ఈ నానిన సాబ్దానాను వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఒక పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈలోగా ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు బాదం, పావు కప్పు వరకు జీడిపప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు బాస్మతి రైస్ వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా రవ్వ రవ్వలా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా రవ్వ రవ్వలా బ్లెండ్ చేసుకొని దీన్ని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే ఆరు టేబుల్ స్పూన్లైనా వేసుకోవచ్చండి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా నెయ్యి వేసుకొని వేడి చేసుకున్నాక ఇందులోకి చిన్న కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక హాఫ్ కప్పు లేదా వన్ కప్పు వరకు తీసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ తీసుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు సాబ్దానా కూడా చక్కగా కుక్ అయ్యింది కదా. ఈ విధంగా ఉడికించుకున్నాక ఇందాక మనం బ్లెండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని ఇందులో వేసుకొని ఉండ లేకుండా చక్కగా కలిసేలా కలుపుకొని పది నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మనం ముందే తురుముకొని ఉడికించుకున్న సోరకాయ తురుమును వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు షుగర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకోండి. ఇలాచి పౌడర్ వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది అండ్ టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే పించ్ ఆఫ్ వరకు గ్రీన్ ఫుడ్ కలర్ వేసుకోండి. ఇందులోనే హాఫ్ కప్పు వరకు మిల్క్ మేడ్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు పచ్చి పాలకోవ వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకొని ఇందులో మనం ముందే ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. కొన్ని పక్కకు తీసుకోండి, గార్నిష్కి పనికొస్తాయి. ఇప్పుడు చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ వరకు డీప్ ఫ్రిడ్జ్లో కానీ నార్మల్ ఫ్రిడ్జ్లో కానీ కూల్ చేసుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని తీసుకుంటే ఎమ్మి ఎమ్మి అండ్ టేస్టీ సోరకాయ సాబుదానా పాయసం రెడీ అండి. ఒంట్లో నీరసం ఉన్నా కానీ ఇట్టే పోతుందండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూసారు కదండి రెండు రకాల రెసిపీస్. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye bye.